హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో నాన్సిక్ మార్కెట్లో నిన్నటి మీద ధరలు పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ నాన్ సిక్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు ఈ నాన్ సిక్ మార్కెట్లో పదై ఇరవై కిలోల బాక్సు అలాగే ఈరోజు అలాగే ఈరోజు వచ్చింద బుధవారము ఒకటో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ నాన్సిక్ మార్కెట్లో టమాటా ధరలు ఈరోజు పెరిగాయి ఫ్రెండ్స్ ఎంతవరకు ఉన్నాయి అనేది చూద్దాం ఈరోజు వచ్చింది నువ్వు త్రీ గ్రేడ్ ఇరవై కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు నాసకాయలు పొడికాయలు క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రే రెండు వందలు రెండు వందల యాభై మూడు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫస్ట్ క్వాలిటీ టాప్ అని టాప్ రేట్ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై నాలుగు వందలు నాలుగు వందల యాభై ఐదు అయితే టాప్ ధరలో నిలిచింది నాన్ మార్కెట్ మార్కెట్ ఈరోజు టాప్ ధర ఐదు వందలు చూసారు కదా ఫ్రెండ్స్ నాన్ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి థ్యాంక్ యూ